నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు ఎస్ రమేష్ బాబు గారు రచించిన పెద్ద గీత అనే ఒక చక్కటి కథను విందామండి. ట్రింగ్ ట్రింగ్ మని కాలింగ్ బెల్ మ్రోగింది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. ఇంటి పనులన్నీ పూర్తి చేసి భోజనం కానిచ్చి కాసేపు కునుకు తీద్దామని అప్పుడే పడుకున్నాను. నిద్రలోకి జారుతున్న సమయంలో వినిపించిన కాలింగ్ బెల్ మోత కర్ణ కఠోరంగా అనిపించింది. ఈ టైంలో ఎవరబ్బా వచ్చేది? ఆయన రోజూ ఆఫీసుకి క్యారియర్ తీసుకెళ్తారు. పిల్లలు రాధారవి కాలేజీ నుండి వచ్చేటప్పటికి సాయంత్రం అవుతుంది. ఈ టైంలో సాధారణంగా ఎవరూ రారు. ఆలోచిస్తూనే గుమ్మం దగ్గరికెళ్ళి తలుపులు తెరిచాను. ఎదురుగా ఎవరో అపరిచితుడు. ఎవరు కావాలి అన్నట్లుగా ప్రశ్నార్థకంగా చూశాను. ఇది ఇంజనీర్ చక్రవర్తి గారిల్లేనా? ఆత్రంగా అడిగాడు. అవును. అతను చెప్పబోయేది ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ అన్నాను. సార్కి ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళి వస్తుంటే యాక్సిడెంట్ అయింది అన్నాడు. తర్వాత అతనేం చెప్పాడో నాకు వినిపించలేదు. కళ్ళ ముందు అంతా చీకటి. నాకు స్పృహ తప్పింది. ఆయన పోయి అప్పటికి పదిహేను రోజులైంది. అనుక్షణం ప్రతిక్షణం ఆయన జ్ఞాపకాలే వెంటాడుతున్నాయి. ఎక్కడ చూసినా ఆయన రూపమే కనిపిస్తోంది. పెళ్ళయి ఇరవై ఏళ్లైనా నన్ను అపురూపంగా చూసుకున్న ఆయన జ్ఞాపకాలు నన్ను చిత్రవద చేస్తున్నాయి. ఇక ఈ జీవితానికి అర్థం విలువ లేవు. భవిష్యత్తు మీద ఎలాంటి ఆశలు లేవు. పిల్లలు ఎంత బ్రతిమలాడినా ఏడ్చినా గొంతులో ముద్ద దిగడం గగనమైపోతోంది. ఈ పదిహేను రోజుల్లో పదిహేను మెతుకులన్నా లోపలికి వెళ్ళాయో లేదో. కనీసం వాళ్ళ కోసమైనా నేను బాధను మర్చిపోలేకపోతున్నాను. బంధువులు స్నేహితులు ధైర్యం చెప్పాలని చేసిన ప్రయత్నాలేవీ ఫలించలేదు. బాధను మరిచే ప్రయత్నమే చేయలేకపోతున్నాను. ఎంత ప్రయత్నించినా మనసు అదుపులోకి రావడం లేదు. రోజు రోజుకి ఆత్మహత్యను గురించిన ఆలోచనలు ఎక్కువ కాసాగాయి. మరో వారం రోజులు అతి భయంకరంగా గడిచాయి. ఆ రాత్రి కూడా రోజులాగానే నిద్రపట్టక జ్ఞాపకాలు వదలక అవస్థపడుతున్నాను. పక్కింటిలో నుండి అకస్మాత్తుగా ఏడుపులు మొదలయ్యాయి. అసంకల్పితంగా లేచి కూర్చున్నాను. గుండె వేగం ఎక్కువైంది. అసలే అస్థిపంజరంలా ఉన్నానేమో, స్పృహ తప్పేటట్లుగా ఉంది. ఏమైంది మమ్మీ? కంగారుగా రవి పరిగెత్తుకొచ్చాడు. పక్కింటి వైపు వేలు చూపించాను. ఆయాసంతో మాట్లాడలేక నన్ను అక్కడే వదిలి రవి ఆ ఇంటి వైపు పరిగెత్తాడు. పక్కింట్లో ఉండేది కాంట్రాక్టర్ బాలకృష్ణయ్య గారు. ఆయనకి నలుగురు పిల్లలు, ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి. అమ్మాయి అఖిలకి ఆరు నెలల క్రితం పెళ్ళయ్యి అత్తవారింటికి వైజాగ్ వెళ్ళింది. అఖిల ఇప్పుడు గర్భవతి.
ఏం జరిగి ఉంటుంది? నా మనసు కీడు శంకించడం మొదలుపెట్టింది. ఏమిటి మమ్మీ, ఈశ్వరి ఆంటీ వాళ్ళింట్లో ఏమైంది? నిద్రలేచిన రాధ కంఠంలో వణుకు. నాకు తెలియదమ్మా, అన్నయ్య వెళ్ళాడు తెలుసుకుందామని. ఒక్కొక్క అక్షరం కూడబలుక్కుని అతి కష్టం మీద చెప్పగలిగాను. మమ్మీ, పరిగెత్తుకుంటూ వచ్చిన రవి ఆయాసపడుతూ నుంచున్నాడు. ఏమిటన్నయ్యా, ఏమైంది అంది రాధ. రాధా, అఖిల అఖిల భర్త వెంకట్ ఆత్మహత్య చేసుకున్నాడట. అందరం మానుల్లా మిగిలిపోయాం. ఆ షాక్ నుండి తేరుకోవడానికి కొన్ని నిమిషాలు పట్టింది. అఖిల వెంకట్ ఇద్దరూ ఇద్దరే. అందంలో ఒకరిని మించిన వారు ఇంకొకరు. చూడ చక్కని జంట, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని పెళ్లికొచ్చిన వారందరూ ముచ్చటపడ్డారు. కానీ వాళ్ళ జీవితం మూడు నాళ్ల ముచ్చటే అయింది. మూడు రోజుల తర్వాత అఖిలను తీసుకుని వచ్చేశారు. వెంకట్ అంత్యక్రియలు వైజాగ్లోనే జరిగాయి. రాధను తోడు తీసుకుని వెళ్ళాను పరామర్శించడానికి. అంతా హడావిడిగా ఉంది. వెళ్లేవాళ్ళు వచ్చేవాళ్లతో ఇల్లు ఖాళీ లేదు. అక్కడ ఉన్నవాళ్ళు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. అందరూ వెంకట్ ఆత్మహత్య గురించి ఊహాగానాలు చేస్తున్నారు. అఖిల ఉన్న గదిలోకి వెళ్ళాం. గది నిండా ఆడవాళ్లు ఉన్నారు. కొందరు ఓదార్పు మాటలు చెబుతున్నారు, మరికొందరు తమలో తామే మాట్లాడుకుంటున్నారు. గోడ కానుకుని విరాగినిలా కూర్చున్న అఖిల నిస్తేజంగా గమ్యరహితంగా చూస్తోంది. అఖిలను చూస్తున్న నాలో ఏదో తెలియని ధైర్యం ప్రవేశించింది. నాలోని బాధ విరిగినట్లయింది. ఒక రకమైన తృప్తిగా అనిపించింది. ఇంతకు ముందున్న నీరసం ఇప్పుడు లేదు. జీవితం మీద కొత్త ఆశలు చిగురించాయి. నాలో హఠాత్తుగా వచ్చిన ఈ మార్పుకి ఆశ్చర్యపోయాను. నేను ఇంత దారుణంగా ఆలోచిస్తున్నానేమిటి? నా మనస్తత్వం ఇంత భయంకరమైందా? ముక్కు పచ్చలారని పిల్ల పసుపు కుంకుమలు పోగొట్టుకుంటే సానుభూతి చూపించాల్సింది పోయి సంతృప్తి చెందుతున్నానేమిటి? జీవితంలో మూడు వంతులైపోయిన దాన్ని నేనే ఇన్నాళ్లుగా ఇంతలా కృంగిపోతుంటే ఎంతో జీవితం ముందున్న అఖిల పరిస్థితి ఏమిటి? అంటే నా బాధ ముందు తన బాధ చిన్న గీత పక్కన పెద్ద గీత అయిందా? మనిషికి మనిషికి మధ్య బంధం ఇదేనా? ఈ మనిషి నైజం ఇంత నీచమైనదా? తనకంటే పెద్ద సమస్యలున్నవాడే అసలైన ఓదార్పునిస్తాడా? అఖిల దగ్గరికి రాధ సహాయం లేకుండానే నడిచాను. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.